హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి మేలు చేసే గిన్నె కోడి కూర. ఆరోగ్యానికి మేలు చేసే ఈ గిన్నె కోడి కూర రుచిలోని తగ్గేదే లేదంటుంది, అంత బాగుంటుంది. అతి పురాతనమైన ఈ గిన్నె కోడి కూర దాదాపు నాటుకోడిలాగే గట్టిగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం దీనికి రెట్టింపు ఉంటుంది. ముందుగా మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఫోర్ టైమ్స్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. నీచు వాసన రాకుండా ఉండాలి అంటే పసుపు, ఉప్పు, నిమ్మరసంతో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇవి ఎక్కువగా అడవుల్లో గుంపులు గుంపులుగా జీవిస్తాయంట. గిన్నె కోడి కర్రీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దీనికి ఎన్నో రకాల పోషక విలువలు ఉన్నాయి. వీటికి ఎక్కువగా ఎలాంటి జబ్బులు రావంట. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని గిన్నె కోడి చికెన్ని ఇందులో వేసి అందులో తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం పసుపు, గరం మసాలా పౌడర్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఒక్క లైక్ చేయటం వల్ల మీరు మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. బాగా ఫ్రై చేసుకొని తగినన్ని నీళ్లు వేసి ఒక పది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీని విజిల్స్ వచ్చేలోపు మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసేసుకుందాం. వచ్చేసేయండి. ఉల్లి తరుగు, అల్లం తొక్క తీసేసిన వెల్లుల్లి, టమాటాలు రెండు, గసగసాలు, కొబ్బరి ముక్కలు, ఒక ఐదు జీడి పలుకులు, కొత్తిమీర కొంచెం వేసి కచ్చా పచ్చాగా మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నేను వండే పద్ధతి ఏంటో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులో రెండు యాలకులు, మసాలా పువ్వు కొంచెం, లవంగాలు రెండు, దాల్చిన చెక్క, మిరియాలు ఒక నాలుగు, జాజి ముక్క చిన్నది వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఈలోపు మనకి విజిల్స్ కూడా వచ్చేసాయి కదండి. మినిమం ఒక టెన్ విజిల్స్ రావాలి. కర్రీని ప్రిపేర్ చేసేసుకుందామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్నాం కదండి, కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. వేగుతున్న మసాలా పేస్ట్లో ఈ చికెన్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, బాగా ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వస్తుంది. వచ్చిన తర్వాత మనం క్యాప్ పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మనకి ఆయిల్ బాగా పైకి వచ్చేసింది కదా. తగినన్ని నీళ్లు వేసుకొని బాయిల్ చేసుకోవాలి కదా. ముందుగా మనం కుక్కర్లో బాయిల్ చేసేటప్పుడు వీటన్నిటిని కొంచెం కొంచెంగా వేసి బాయిల్ చేసుకున్నాం, ఎందుకంటే ముక్కకి కొంచెం పట్టాలని. ఇప్పుడు మనం తగినంత ఉప్పు, తగినంత కారం, గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఆహా, అదిరిపోయి మంచి స్మెల్ వస్తుంది. బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. అయిపోయింది, ఆల్మోస్ట్ మనకి ఎండింగ్ వచ్చేసింది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత ఆరోగ్యమైన నాటుకోడి కంటే రుచిని పెంచే గిన్నె కోడి కూర రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, నేను నిజంగానే చెప్తున్నానండి, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి నేను చేసే పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ సపోర్ట్తో ముందుకు వస్తానండి. నమస్తే, బాయ్.